కళ్యాణరేవు జలపాతంలో యువకుడు గల్లంతైన దుర్ఘటన పలమనేరులో చోటు చేసుకుంది. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు రూరల్ మండలం కళ్యాణ్ రేవు జలపాతంలో గురువారం సాయంత్రం యువకుడు గల్లంతయ్యాడు. పలమనేరు పట్టణానికి చెందిన యూనిస్ ఇరవై మూడేళ్లు తన స్నేహితులతో కలిసి కళ్యాణ్ రేవు జలపాతం చూడడానికి వచ్చి ప్రమాదవశాత్తు నీటి ప్రవాహంలో కొట్టుకుపోయినట్లు స్నేహితులు సమాచారం అందించారు. కాగా దట్టమైన అడవిలో ఉన్నటువంటి ఈ జలపాతం వద్దకు వెళ్లేందుకు వర్షం అడ్డంకిగా మారింది. పూర్తి సమాచారం పోలీసులు వెల్లడించాల్సి ఉంది.
అందరికీ నమస్కారాలు. నేను Social Democratic Party of India Palamaner నియోజకవర్గం ప్రెసిడెంట్గా మాట్లాడుతున్నాను. ఈరోజు ఈరోజు మనం చూస్తున్నట్లయితే మన కళ్యాణ్ రేవు రేవు కాడ వినోదం వినో వినోదం కోసము, సరదా కోసము చాలా మంది యువత అయితే ఆసక్తికర ఆసక్తి అయితే చూపుతూ ఉన్నారు. మనము ఆలోచించాల్సింది విషయం ఏమిరా అనగా, మన పేరెంట్స్ గురించి, మన అన్న తమ్ముళ్ళు, మన ఫ్యామిలీ గురించి మనం ఆలోచించాల. మనకి ఆలోచన లేకుండా అది మన సరదాల కోసము ఈ వర్షం వర్ష వర్షాకాలంలో వర్షాలు అయితే భయంకరంగా పడతా ఉన్నాయి. ఆ వర్షాకాలం భయంకరంగా పడతా ఉన్నప్పుడు మనము ఎంజాయ్ కోసం ఎంజాయ్ చేయడానికి వెళ్తా ఉన్నాము. అకస్మాత్తుగా వాటర్ ఫ్లో ఎక్కువగా ఉన్నది. దీంట్లో మన చూస్తామంటే మనము పలమనేరులో ఒక యువకుడు ఈరోజు పోయినాడు. ఆ దారుణంగా ఆ నీళ్ళు రావడంలో ఆ నీళ్ళలో దూకి ఆ లోపలే వెళ్ళిపోయినాడు పిల్లోడు. ఇట్లా మనం చూస్తామంటే చాలా భయంకరమైన సంఘటనలు అయితే మన పలమనేరులో జరుగుతూ ఉన్నాయి. వాటర్ ఏ విధంగా వర్షాలు, వాటర్ అనేది ఎక్కువ ఫ్లో అవ్వడం అవుతూ ఉండదు. యువత కొద్దిగా జాగ్రత్తలు వహిస్తే చాలా బాగుంటుంది. దీని తరపున మన ఫైర్ డిపార్ట్మెంటు ఫారెస్ట్ డిపార్ట్మెంటు, ఫైర్ డిపార్ట్మెంటు, మన పోలీసులు, పోలీస్ డిపార్ట్మెంటు వీళ్ళందరూ వచ్చినారు.
రెవెన్యూ డిపార్ట్మెంట్
వచ్చి విజిట్ వచ్చి విజిట్ చేయడం జరిగింది. రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా మన సార్లు కూడా వచ్చినారు. ప్రజలు దీనిపైన ఒక ఇది అనేది దృష్టి అనేది పెట్టల్లా.
అవగాహన అనేది.
జై హింద్.